హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతి వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడంతో మహిళా ఉపాధ్యాయులను సత్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బొమ్మగాని రాజ్ కుమార్ విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫాం పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. సీఎం కప్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను సత్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటాన్ని గీసిన బహుమతిని మంత్రి గారికి అందించిన విద్యార్థి. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah, Husnabad market committee chairman Tirupati Reddy, Husnabad municipal కౌన్సిలర్లు, ఆర్డీఓ, ఇతర అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్. పోతారం ఎస్ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రెండు రకాల కార్యక్రమాలు చేసుకున్నాం. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించుకున్నాం. పాఠశాల విద్యార్థుల సంఖ్య పెంచుతాం. ప్రైవేట్ పాఠశాల స్కూల్ బస్సు కూడా ఇక్కడికి రాకుండా ఉండేలా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చేస్తాం.
మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు, కాంపౌండ్ వాల్, రోడ్డు నిర్మాణంలో కాంపౌండ్ వాల్ వేది వెంటనే వీలైనంత తొందరలో దీన్ని ఏర్పాటు చేసి మీరు భవిష్యత్తులో సంఖ్య గణనీయంగా పెంచుకునే విధంగా మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తాం. అందరి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదివించే విధంగా గ్రామ ముఖ్యులందరితో మాట్లాడి ప్రైవేట్ స్కూల్ బస్సు గ్రామానికి రాకుండా ఉండే విధంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని విశ్వాసం కలిగజేసి ఈ పాఠశాలను ఆదర్శంగా పోయే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ మీ అందరికి మరొక్కసారి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు, కాంపౌండ్ వాల్, రోడ్డు నిర్మాణంలో కాంపౌండ్ వాల్ వేది వెంటనే వీలైనంత తొందరలో దీన్ని ఏర్పాటు చేసి మీరు భవిష్యత్తులో సంఖ్య గణనీయంగా పెంచుకునే విధంగా మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తాం. అందరి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదివించే విధంగా గ్రామ ముఖ్యులందరితో మాట్లాడి ప్రైవేట్ స్కూల్ బస్సు గ్రామానికి రాకుండా ఉండే విధంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని విశ్వాసం కలిగజేసి ఈ పాఠశాలను ఆదర్శంగా పోయే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ మీ అందరికి మరొక్కసారి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఒక ట్రాక్ సూట్లు ఇచ్చినటువంటి రాజ్ కుమార్ గారు కూడా మీ అందరి సపోర్ట్లతో ఒకసారి సన్మానం చేస్తాం. ఎందుకంటే ఏదైనా ప్రోత్సహించే వాళ్ళని మనం కూడా అభినందించాలి, ఇది సంస్కారం కాబట్టి వారికి సంబంధించి విద్యార్థులకు రాజ్ కుమార్ గారు అందరు ట్రాక్ సూట్ ఇస్తాడు విద్యార్థులందరికీ. వారిని సందర్భంగా హృదయపూర్వకంగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతాను. పాఠశాలలో ఈరోజు జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా రెండు రకాల కార్యక్రమాలు ఈరోజు మనం మహిళా టీచర్లందరినీ కూడా సావిత్రిబాయి పూలే రోజు మహిళా టీచర్ల దినంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించి వారందరినీ సన్మానించుకుంటా ఉన్నాం. వాస్తవంగా ఒక ఇల్లాలు సమర్థవంతురాలైతే ఆ ఇల్లు మొత్తంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి నానుడు ఎప్పటి నుంచో ఉంది. అదేవిధంగా సమాజంలో అధ్యాపక వృత్తి చేస్తున్నటువంటి మహిళా టీచర్లకు సంబంధించి ప్రత్యేకంగా ఈ ప్రభుత్వం గుర్తించి సమాజ నిర్మాణం లోపల ఏ కుటుంబానికైతే కుటుంబ పెద్దగా మహిళా సమర్థవంతురాలైతే ఆ కుటుంబం అన్ని రకాలుగా ఎదుగుతుందో, పాఠశాలకు సంబంధించి వాళ్ళే మీరు మహిళా అధ్యాపకురాలుగా మరింత బాధ్యతగా ఆనాడు జ్యోతిబా పూలే సతీమణిగా సావిత్రిబాయి పూలే గారు మహిళలు చదువుకోవడం నేరం అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మహిళలు విద్యా బోధన అందించేదాకా ఎదిగి మహిళలు విద్యా బోధన అందించే వాళ్లకు ప్రభుత్వం నుంచి ఆ తల్లి పేరు మీద పురస్కారం చేసుకొని మనం సమాజం లోపల నూతన ఒరవడిని సృష్టిస్తా ఉన్నాం. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈరోజు ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా అధ్యాపక వర్గం అందరికీ కూడా ప్రభుత్వ పక్షాన అభినందన తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి విజ్ఞాపన కూడా చేస్తా ఉన్నా. మీ విద్యా బోధన చేసే సందర్భంలో పాఠశాలకు సంబంధించిన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మీరు సావిత్రిబాయి పూలే చరిత్ర తెలుసుకుంటే మీ పని విధానంలో మెరుగుపడతారు, మార్పు వస్తుంది, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ కలుగుతుంది, చదివించాలి అనేటువంటి ఒక విశ్వాసము, నమ్మకము, బలం కలుగుతుంది. సావిత్రిబాయి పూలే చరిత్ర ఆనాడు చాటు చాటున నిషేధమించి చదువుకోవద్దు మహిళలు అనేటువంటి పరిస్థితి నుంచి కష్టపడి చదువుకొని తన హయాంలో ఒక 52 పాఠశాలలు ఏర్పాటు చేసి ఈరోజు మహిళలు ప్రపంచ స్థాయిలో మేము సైతం సగమనే విధంగా ఎదగడానికి అవకాశం ఉండేటువంటి ఆ చదువును మీకు అందించినటువంటి తల్లి, ఆ తల్లి జయంతిని తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ రోజు నుంచి అధికారికంగా చేస్తా ఉంది. ఇది తెలంగాణ మహిళా ఉపాధ్యాయులందరూ కూడా ఒక ప్రోత్సాహం, ఒక శుభ పరిణామం. ఈ అవకాశాన్ని తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్నటువంటి, అది గురుకులాల్లో కావచ్చు, హాస్టళ్లలో కావచ్చు, SC, ST, BC, minority కావచ్చు, లేదా పాఠశాలలు కావచ్చు, దయచేసి అన్నిట్లో కూడా మహిళా టీచర్లు మరింత సమర్థవంతంగా సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని విద్యా బోధన కొనసాగించాలని కోరుతూ వారందరికీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరుడు ఈరోజు ఇక్కడ ఈ పాఠశాలకు సంబంధించినటువంటి క్రీడాకారులందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులు 250 మందికి ట్రాక్ సూట్లు ఇచ్చినాడు. తనను ప్రత్యేకించి అభినందిస్తా ఉన్నా. ఈరోజు రాజ్ కుమార్ గారి లాగా భగవంతుడు ధనలక్ష్మితోటి కరుణించి కొద్ది ఆర్థికంగా ఉంటే మీరు రూపాయి దుబారాను తగ్గించుకొని పాఠశాల పిల్లలకు సంబంధించి వసతుల కల్పన కావచ్చు, ఇతరత్ర క్రీడల ప్రోత్సాహానికి కావచ్చు, పిల్లలకు సంబంధించి చదువుకునే అంశంలో ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించడానికి తప్పకుండా మీరంతా మీకు ఇచ్చినటువంటి భగవంతుడి అవకాశాన్ని వీళ్ళ మీద ఉపయోగించాలని సందర్భంగా వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే చదువు ఉంటే తప్పకుండా సమాజంలో మార్పు ఉంటుంది. వెనకటికి సామెత, విద్య లేని వాడు వింత పశువుతో సమానం అన్నారు. ఇవాళ విద్య అందరికీ అందాలని, విద్యతోటే చైతన్యమని, విద్యతోటే సామాజికంగా ముందుకు పోగలుగుతామని, విద్యనే అన్నిటికీ మూలమని, ఎదగడానికి విద్య ఒక మెట్టు, మనందరికీ ముందుకు పోగలుగుతాం అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా ఈ విద్యా అవకాశాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం కూడా అనేక చర్యలు తీసుకుంటా ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా కావచ్చు, టీచర్లలో ఉన్న అసహనాన్ని తొలగించి ప్రమోషన్లు, ఇతరత్ర పనులు కావచ్చు, లేదా నూతన నియామకాలు కావచ్చు, అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి అన్ని రకాల బట్టలు, ఇతర పుస్తకాలు, అన్ని రకాల సౌకర్యాలు కలిగజేసేటువంటి కార్యక్రమం. దయచేసి మీ మీ పాఠశాలలలో, మీ మీ గ్రామాలలో ఇంకా ఎవరైనా బడికి పోని పిల్లలుంటే తప్పకుండా వాళ్ళను పాఠశాలలో చేర్పించి అన్ని రకాల శిక్షణ, ప్రవేశ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ టీచర్లు, చదువు చెప్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి ఈ టీచర్ల యొక్క శక్తి అమోఘం కాబట్టి ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించే విధంగా మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ, ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు.
స్టార్ట్. అర్థమైందా? ఆ విధంగా మీరు నిల్చొని ఒక్క
అలాగే జ్యోతి మేడం తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మాయి కదా, అమ్మాయిలు ఒకసారి రాదు.
కొట్టాలి. యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ సందర్భంగా పిల్లలందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. అందరూ పిల్లలందరూ, మీ అందరు కూడా వస్తాయి డ్రెస్సులు. పిల్లలందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. ప్రియతమ మంత్రివర్యుల ద్వారా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్పోర్ట్స్ యూనిఫాం డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మన పాఠశాల లోపల. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలని
మేడం పట్టుకోండి.
కోరుకుంటున్నాం.
అన్న, అన్న. Sir, sir, sir. Ready sir. Sir, sir. Current shock అయితే చనిపోతుంది.